Telangana ప్రభుత్వం ఇటీవల రైతు బంధు పథకంలో మార్పులు తీసుకురావడానికి నిర్ణయం తీసుకుంది మరియు దీనిపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సూత్రప్రాయంగా రైతు బంధు సాయం అందించడంలో కొన్ని పరిమితులను విధించాలని నిర్ణయించింది. ఈ పథకానికి సంబంధించిన అర్హత ప్రమాణాలను నిర్ణయించడానికి ప్రభుత్వం ప్రస్తుతం మార్గదర్శకాలను రూపొందించే పనిలో ఉంది. 5 ఎకరాల లోపు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా 90% మంది రైతులు ఉన్నారు. ఎకరాలోపు రైతులు 22.55 లక్షల మంది ఉన్నట్లు తేల్చారు. దీంతో ప్రభుత్వ నిర్ణయం సంచలనంగా మారుతుంది. ప్రస్తుతం రైతు బంధు పథకానికి సవరణలు చేసే పనిలో ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు ఈ పథకం ఎటువంటి పరిమితులు లేకుండా అమలు చేసింది. వచ్చే వానాకాలం సీజన్ నుంచి 10 ఎకరాల పరిమితితో రైతు భరోసా పేరిట నగదు పంపిణీ చేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. 10కి మించి ఎన్ని ఎకరాలు ఉన్నా 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు సమాచారం. ఒక రైతు 15 ఎకరాల భూమిని కలిగి ఉంటే వారు 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసాకి అర్హులవుతారు. మిగిలిన 5 ఎకరాలకు నగదు ఉండదు. ఇంకా ప్రస్తుతం ఎకరాకు 10,000 పంపిణీ చేస్తున్నారు. వచ్చే సీజన్ నుంచి ఒక పంటకు ఎకరానికి 7,500 చొప్పున ఏడాదికి 15,000 చొప్పున పంపిణీ చేయనున్నట్లు తెలిసింది. రైతు భరోసా పథకంపై కొన్ని పరిమితులను అమలు చేసినప్పటికీ దాని నుండి ప్రయోజనం పొందుతున్న రైతుల సంఖ్య ఏమీ తగ్గదని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70 లక్షల మంది పట్టాదారులు ఉన్నారని, వీరందరికీ రైతు భరోసా అందుతుంది. రాష్ట్రంలో 1.15 లక్షల మంది రైతులు 10 ఎకరాల నుండి 54 ఎకరాల వరకు భూమిని కలిగి ఉన్నారు. సమిష్టిగా 12.50 లక్షల మంది భూమిని కలిగి ఉన్నారు. అయితే భూ యాజమాన్యం గరిష్ట పరిమితి 10 ఎకరాలపై పరిమితి విధించినట్లయితే 1.15 లక్షల మంది రైతులు 11.5 లక్షల ఎకరాల విస్తీర్ణానికి పెట్టుబడి సాయం అందించాల్సి ఉంటుంది. అంటే కటాఫ్ విధించడం ద్వారా కేవలం లక్ష ఎకరాలకు రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరానికి 15,000 చొప్పున ఏడాదికి 150 కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న పెట్టుబడి సాయాన్ని 10,000 నుంచి 15,000కు పెంచడంతో 50% ఆర్థిక భారం పెరుగుతుంది.